హాయ్ ఫ్రెండ్స్, మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణ కాలంలో దేవతలు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనం జరిపారు. ఆ క్రమంలో ముందుగా బయటికి వచ్చిన విషాన్ని శివుడు మింగేస్తాడు. ఆ రాత్రి శివుడు పడుకుంటే విషం శరీరమంతా వ్యాపించే ప్రమాదం ఉంటుంది. అందుకు శివుడికి నిద్ర రాకుండా దేవతలు అసురులందరూ కలిసి 5 జాముల కాలం ఏకదాటిగా నృత్యం చేస్తారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు వారు ఆడిపాడిన 5 జాముల కాలాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఆ రోజు ఉపవాసం జాగారాలతో భక్తులు శివారాధన చేస్తారు. ఆ గర్లాన్ని కంఠంలోనే దాచుకోవడం వల్ల ఈశ్వరుడు నీలకంఠుడయ్యాడు. రెండో కథ ప్రకారం నేను గొప్పంటే నేను గొప్పని బ్రహ్మ విష్ణువులు గొడవ పడుతూ ఉంటారు. వారి తగువును తీర్చడానికి శివుడు లింగాకారమై మళ్ళీ పుట్టిన పర్వదినాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదనే విషయం అందరికీ తెలిసిందే. ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడు అనుమతి లేకుండా ఏమీ జరగవు. ఈరోజు శివుడు అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాల ధారణలు, విభూది ధారణలు, జాగారాలు చేస్తారు. అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచన చేయాలి. మహాశివరాత్రి రోజు భక్తులు జాగారం ఉండి శివుణ్ణి ఆరాధిస్తారు. ఆయనకు పండ్లు, మిఠాయిలు, ఆకులు సమర్పిస్తారు. భక్తులు ఉపవాసం ఉండి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. అయితే మహాశివరాత్రి రోజున 14 లోకాల్లోని పుణ్యతీర్థాలు బిల్వమాలలో ఉంటాయి. కాబట్టి ఆ రోజు ఉపవాసం చేసి ఒక్క బిల్వ పత్రాన్ని శివుడికి అర్పించి, అలాగే శివరాత్రి రోజున శివాలయాల్లో జరిగే పూజలో పాల్గొంటే అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని వేద పండితులు చెబుతున్నారు. భక్తులు శివరాత్రి రోజున శివుణ్ణి ఆరాధించడమే కాకుండా ఏ తప్పులు చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తారు. ఆఖరికి పాపాత్ములు కూడా శివరాత్రి రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభిస్తుందని అంటారు. శివుడు అభిషేక ప్రియుడు. స్వామికి నీళ్లతో అభిషేకం చేసినా చాలు తన భక్తుల భక్తికి స్వామి పొంగిపోతాడు. అందుకే శివుణ్ణి భోలాశంకరుడని పిలుస్తారు. మహాశివరాత్రి రోజున సాక్షాత్తు పరమశివుడు తన భక్తుల బాధలను స్వీకరించడానికి భిక్షాటన చేస్తూ వారు చేసే దానాలను ఏ రూపంలోనైనా వచ్చి భిక్ష తీసుకొని దానం చేసిన వారిని అనుగ్రహిస్తాడట. అలాగే శివపార్వతుల వివాహం జరిగిన రోజు కూడా మహాశివరాత్రిని చెబుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.